ఏ, తల ఇటు పెట్టండి, ఇటు. ప్రార్థన చేసుకుందాం. అందరూ మీ యొక్క కుడి హస్తాన్ని ఈ బిడ్డ వైపు చూపిస్తూ ఈ బిడ్డని మనం ప్రార్థనా పూర్వకంగా ఆశీర్వదించుదాం, ప్రార్థనా పూర్వకంగా దీవించుదాం, ప్రార్థనా పూర్వకంగా బ్లెస్ చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. Hallelujah, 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 hallelujah. Glory, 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 glory. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, నిజముగా నాయన నీ కుమార్తెని నీ కుమారుని ప్రేమించి ఇచ్చిన ఆయా ఈ మగబిడ్డను బట్టి స్తోత్రాలు, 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 స్తోత్రాలైనా. ఇప్పుడు మేము వాక్యం చదివాము నాయన, ఆయన మీకు బిడ్డను అనుగ్రహించాడని వాక్యం చదివాము నాయన. నిజంగా నాయన మనుషుల యొక్క శక్తి సామర్థ్యాల వల్ల ఏది కలగదు, ఏది జరగదు నాయన. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమని వాక్యము సెలవిస్తుంది నాయన. ఈ స్వాస్థ్యాన్ని వారిని ప్రేమించి వారికి గిఫ్ట్గా బహుమానంగా మీరు ఇచ్చినందుకై కోట్లాది స్తుతులు, స్తోత్రములు, వందనములు, మహిమ, ఘనత, కీర్తి మీకే కలుగును గాక నాయన. ఈ రాత్రి కాల సమయంలో నాయనానికి స్తోత్రాయన. చిన్న బిడ్డ నాయన ఇది మొదలుకొని దీవించబడును గాక నాయన. ఇది మొదలుకొని చిన్న బిడ్డ ఆశీర్వదించబడును గాక నాయన. ఇది మొదలుకొని చిన్న బిడ్డ బ్లెస్ చేయబడును గాక నాయన. ఈ రాత్రి కాల సమయంలో ఈ బిడ్డ నాయన నీ వెలుగు చేత నింపబడును గాక, నీ మహిమ చేత నింపబడును గాక, నీ కృప చేత నింపబడును గాక, నీ ఆత్మ అభిషేకం చేత నింపబడును గాక నాయన. అయా మీరు మనుషుల దయందు దేవుడి దయందు ఎలా వర్ధిల్లారో నాయన ప్రభు జ్ఞానము నిండు.